కోల్కతా హత్యాచార ఘటనకు సంబంధించి ఆర్జీకార్ వైద్య కళాశాల మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్కు సీబీఐ పాలిగ్రాఫ్ పరీక్ష నిర్వహించే అవకాశం ఉందని జాతీయ మీడియా పేర్కొంది. విచారణ సందర్భంగా సందీప్ ఘోష్ పొంతనలేని సమాధానాలు చెప్పినట్లు తెలిసింది. ఈ క్రమంలోనే లై డిటెక్టర్ పరీక్ష నిర్వహించేందుకు సీబీఐ అధికారులు యోచిస్తున్నట్లు సమాచారం. మరోవైపు అనాథ శవాలను విక్రయించినట్లు, బంగ్లాదేశ్కు అక్రమంగా ఔషధాలను ఎగుమతి చేసినట్లు కూడా సందీప్ ఘోష్పై ఆరోపణలు వచ్చాయి.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా హత్యాచార ఘటనపై సీబీఐ దర్యాప్తు ముమ్మరం చేసింది. ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ కు పాలీగ్రాఫ్ పరీక్ష నిర్వహించేందుకు సీబీఐ అధికారులు కసరత్తు చేస్తున్నట్లు జాతీయ మీడియా పేర్కొంది. ఈ కేసులో దర్యాప్తు అధికారులు ఆయన్ను అనేకసార్లు ప్రశ్నించారు. విచారణ సందర్భంగా అడిగిన ప్రశ్నలకు డాక్టర్ సందీప్ ఇచ్చిన సమాధానాల్లో కొన్ని తేడాలు కనిపిస్తున్నాయని, వాటిని ధృవీకరించుకోవాల్సి ఉందని దర్యాప్తు అధికారులు తెలిపారు. అందుకోసమే లై డిటెక్టర్ పరీక్షలు జరపాలని ఆలోచిస్తున్నట్లు చెప్పారు. ఈ కేసులో అరెస్టైన నిందితుడు సివిల్ వాలంటీర్ సంజయ్ రాయ్కు పాలిగ్రాఫ్ పరీక్షలు జరిపేందుకు సీబీఐ అధికారులు ఇప్పటికే కోల్కతా హైకోర్టు నుంచి అనుమతి తీసుకున్నారు.
Sir, good evening sir. Rajesh గారు, మేడం అనుష్క గారు.
కోల్కతా హైకోర్టు ఆదేశాల మేరకు జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటనపై సీబీఐ దర్యాప్తు నిర్వహిస్తోంది.
నా వాయిస్ క్లియర్గా వినిపిస్తుందా? వాయిస్ క్లియర్గా వినిపిస్తుందా? సార్, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆ పాయింట్ కన్ఫర్మ్ చేస్తే మనం మరో పాయింట్లోకి వెళ్ళిపోతాం.
మరోవైపు కోల్కతాలో రెసిడెంట్ వైద్యురాలు హత్యాచారానికి గురైన ఆర్జీకార్ మెడికల్ కళాశాల అవినీతి పుట్టగా మారిపోయిందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆ కళాశాల మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ అనాథ శవాలను కూడా విక్రయించేవారని, బంగ్లాదేశ్కు అక్రమంగా ఔషధాలను ఎగుమతి చేసేవారని మాజీ ఉద్యోగి పేర్కొన్నారు. వాడేసిన సిరంజులు, ఇతర సామాగ్రిని కూడా రీసైక్లింగ్ చేసి సొమ్ము చేసుకునేవాడని తెలిసింది. గతేడాది వరకు ఇదే కళాశాలలో పనిచేసి ప్రస్తుతం ముర్షిదాబాద్ డిప్యూటీ మెడికల్ కాలేజీ సూపరింటెండెంట్గా ఉన్న అఖ్తర్ అలీ పలు విషయాలపై సందీప్ ఘోష్పై ఉన్నతాధికారులకు గతంలోనే ఫిర్యాదు చేశారు. తాజాగా ఈ ఆరోపణలపై ఏర్పాటైన సిట్ ఇటీవల అఖ్తరును విచారణకు పిలిపించింది. ఆయన ఫిర్యాదుల ఆధారంగా ఘోష్పై ఎఫ్ఐఆర్ నమోదైంది. 2023 జులై 14న అలీ రాసిన లేఖ ప్రకారం ఆసుపత్రి ఆస్తులను కాలేజీ కౌన్సిల్ లేదా స్వాస్థ్ భవన్ అనుమతులు లేకుండానే ఘోష్ లీజుకిచ్చేవారు. వైద్యశాలకు అవసరమైన పరికరాలు, ఔషధాల సరఫరాదారుల ఎంపికలో బంధుప్రీతి చూపి కోట్ల రూపాయల విలువైన కొటేషన్ల విషయంలో కుమ్మక్కై అనర్హులకిచ్చారు. సరఫరాదారుల నుంచి 20% కమిషన్ పుచ్చుకునేవారని ఘోష్పై అలీ ఆరోపించారు. పరీక్షలు తప్పిన విద్యార్థుల నుంచి కూడా సొమ్ములు దండుకునేవారని ఆరోపణలున్నాయి. వినియోగించిన సిరంజులు, సెలైన్ బాటిల్స్, రబ్బర్ గ్లౌజులు వంటివి ఆసుపత్రిలో ప్రతి 2 రోజులకు 500 నుంచి 600 కిలోలు పోగయ్యేవి. వాటిని ఇద్దరు బంగ్లాదేశీ వాసుల సాయంతో ఘోష్ రీసైక్లింగ్ చేయించినట్లు ఆరోపణలున్నాయి.
वो बहुत ही करप्टेड आदमी है। वो RGकर मेडिकल कॉलेज में स्टूडेंट लोगों को फेल कराना, टेंडर ऑर्डर दे करके 20% कमीशन लेना, मतलब RGकर में जो भी काम होता था, पोस्टिंग हो, ट्रांसफर हो, हाउस स्टाफशिप हो, सब जगह वो पैसा खाते थे। सिर्फ यही नहीं, गेस्ट हाउस में जूनियर जो स्टूडेंट है उन लोगों को बैठ करके शराब वगैरह पिलाते थे। मतलब एक माफिया राजा बोल सकते हैं। मैंने अपनी पूरे कैरियर में इतना गंदा इंसान नहीं देखा।
और वो खुद उनकी सिक्योरिटी के लिए 20 आदमी था, प्लस 4 आदमी बाउंसर को लेके चलते थे। हमने तो फिल्म स्टार को देखा बाउंसर लेके चलते हुए, किसी प्रिंसिपल को अपनी ज़िंदगी में नहीं देखा। मैं 2023 साल जुलाई में मैंने कंप्लेन किया था।
సందీప్ ఘోష్పై అలీ అప్పట్లోనే విజిలెన్స్ కమిషన్, ఏసీబీ, హెల్త్ డిపార్ట్మెంట్లకు ఫిర్యాదు చేశారు. అప్పట్లో ఆయనపై వేసిన ఎంక్వైరీ కమిటీలో తాను కూడా సభ్యున్నని, అతడు దోషిగా తేలినా ఎవరూ చర్యలు తీసుకోలేదని అలీ పేర్కొన్నారు.